Hi friends, welcome to my YouTube channel Nukaraju Asiya one four two five.
Hi friends,
First డల్గా ఎందుకున్నావు చెప్పు
డల్గా ఏం లేనని చెప్పానా?
అన్న. నువ్వు చెప్పాను ఎందుకు డల్గున్నావు చెప్పు
కొంచెం అమౌంట్ అవసరమై కారు అమ్మేశానమ్మా.
చెప్పు.
కొంచెం అమౌంట్ అవసరమై కారు అమ్మేశానమ్మా.
అయినా నాకు ఎందుకో నమ్మబుద్ధి అయితే లేదు.
నమ్మబుద్ధి అవుతలేదా?
నిజమమ్మా.
అడ్వాన్స్ కూడా తీసుకున్నామే పిచ్చిదాన.
లేదు లేదు.
ఇగో ఏం లేదు, చిన్న ఇంటికాడ ఒక చిన్న ప్రాబ్లం ఉండుండే.
ఏం ప్రాబ్లం? అసలు ఎట్లా అమ్మేసినావు రాజు నాకు అర్థమైతలేదు. ఎట్లా అమ్మేసినావు రాజు నాకు అర్థమైతలేదు.
గారు
సరే నీకు అంత ఎమర్జెన్సీ అయినప్పుడు కనీసం నా ఒక్కొక్క మాట అని చెప్పొచ్చు కదా రాజు.
అంత చెప్పేంత సీన్ ఉందా శ్రీకాంత్?
నా ఆడపిల్ల అయితే ఏంది, ఇప్పుడు నేను ఇచ్చేదాన్ని కదా ఐదు లక్షలు అట్లీస్ట్ సెట్ చేసేదాన్ని కదా నేను, నా దగ్గర ఉన్నాయి.
నీయే ఇల్లు కట్టుకునే డబ్బులేవి, ఆ ఇల్లు కట్టుకునే డబ్బులు నాకు ఇచ్చేసి ఇల్లు ఆపుతావా?
ఏం కాదు, నా ఇల్లు మెల్లమెల్ల కట్టుకున్న తర్వాత నా ఇల్లు మెల్లమెల్ల కట్టుకున్న తర్వాత
నాకు నాకు వద్దాం.
నువ్వు ఇయ్యరు రాజు.
నేను ఇగో ఏ
నీ నువ్వు అట్లనే అంటావు అన్న శ్రీకాంత్ నన్ను ఫోన్ చేయి, ఎవరి ఎవరి దగ్గర అయితే కారు పెట్టాను ఫోన్ చేయి ఫోన్ చేయి ఫోన్ చేయ.
నీకేమన్నా మెంటలా? వద్దని చెప్తున్నాను కదా.
ఏ నీకు పిచ్చా, ఇంట్రెస్ట్ పెరుగుతుంది మళ్ళీ లేట్ చేసే కొద్దీ. నీ గురించి కాదు, బయట వాళ్ళు అనుకుంటే నీ గురించి నాకు దీని గురించి మాట్లాడితే నాకు మంచి అనిపించదు, దీని గురించి మాట్లాడితే నాకు మంచి అనిపించదు. పిచ్చిలేసి
నేను అడ్జస్ట్ చేస్తానని నీకెళ్ళి తెలుసు. ఒకవేళ నేను మాట మార్చేస్తే.
నువ్వు మార్చవు, నువ్వు ఎవరెవరికో సాయం చేసినావు, అట్లాంటిది నాకెందుకు చేతులు ఎత్తేసావు చెప్పు. నువ్వు ఎవరెవరికో సాయం చేసినావు, అట్లాంటిది నాకెందుకు చేతులు ఎత్తేసావు చెప్పు.
Hi friends, welcome to my YouTube channel Nukaraju Asiya one four two five.
hi friends,
So ఈరోజు వీడియో ఏంటి అని అంటే ఆసియా మీద ప్రాంక్ చేయబోతున్నాము. సో ఎటువంటి ప్రాంక్ ఎటువంటి ప్రాంక్ అంటే మనీ ప్రాంక్ అయితే కాదు. సో నా కారు అమ్మేస్తానని చెప్పి ఆసియాకి అయితే చెప్దాం అనుకుంటున్నాను. ఎందుకంటే నార్మల్గా చెప్తే నమ్మదని చెప్పి ఇక ఒక లక్ష రూపాయలు అయితే తీసుకుని వచ్చాము. అడ్వాన్స్ ఇచ్చారు, ఒక లక్ష రూపాయలు అడ్వాన్స్ తీసుకున్నాము అని చెప్పేసి అయితే ఆసియా మీద ప్రాంక్ అయితే చెయ్యాలి అని అనుకుంటున్నాము. బట్ ఎలా రియాక్ట్ అవుతుంది ఏంది అనేది ఆలోచించాలి. ఎందుకనంటే ఆసియా ప్రజెంట్ ఇల్లు కడుతుంది. ఆసియా దగ్గర నాకు తెలిసి కొంచెం ఒక ఇరవై ఏడు లక్షలు, ఆరు లక్షలు, ఎనిమిది లక్షలు ఉన్నాయంటే సగం ఇల్లు అయిపోయింది. ఆ అమౌంట్ కరెక్ట్గా ఇంటికి సరిపోతుంది. ఆ అమౌంట్ నాకు ఇస్తాదా ఇవ్వదా, ఒకవేళ ఎట్లా రియాక్ట్ అవుతుంది ఏంది, ఇట్లాగైతే ఒక ప్రాంక్ చేయాలని మేమైతే డిసైడ్ అయిపోయాము. నాకు హెల్ప్గా శ్రీకాంత్ ఆధ్వర్యంలో ఇదైతే జరుగుతుంది.
నన్ను గట్టిగా వాడుతున్నారా అటు ఇటు?
అటు ఇటు ఏం లేదు, నువ్వైతే మరి మొన్న దానికి హెల్ప్ చేసి ప్రాంక్ చేసావు కదా, మరి ఇప్పుడు కూడా ఆ యాక్టింగ్ నీ నటన ఎందుకు నిన్ను ఎందుకు పెడుతున్నావు అంటే నీ నటన అర్థం కావట్లేదు ఎవరికైనా.
మరి అదే అంటున్నాను. ఏ ఫ్రెండ్స్ అర్థం చేసుకోండి.
ఫ్యాన్సా?
నీ నటన అర్థం కావట్లేదు, అందుకే నిన్ను వాడుతున్నాము. సో ఫ్రెండ్స్, ఇంకేమాత్రం లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ చేద్దాము. ఈ జేబులో పెట్టుకో, అది వచ్చేసరికి నీ మబ్బు యాక్టింగ్తో దొరక్కు, అర్థమైందా?
అసలు
ఓకేనా? కెమెరా సెట్ చేయాలి ఇప్పుడు.
ఏం సినిమా?
ఆర్యా టూ
ఆరేటువా? సరే ఒక రీల్ చేద్దామా? రీల్ చేద్దామా?
రీల్
రీల్
రీల్ ఇప్పుడేమో తర్వాత చేద్దాం.
మ్యూట్లో రీల్ చేద్దామంటే ఒక్కడే ట్రెండింగ్ ట్రెండింగ్
ఏమి రీలు?
ఇన్స్టాకి ఇది చేసినాం కదా. ఇది ఎన్ని మిలియన్ వ్యూస్ అయింది తెలుసా?
ఏ నాకు మూడు లేదు, నేను తర్వాత చేస్తాను. తర్వాత చేద్దామే, నాకు ప్రజెంట్ మూడు లేదు, బొను మూడు వాళ్ళకి కొంచెం
మూడోట్లు ఉన్నాను పాపం.
అవునా? ఏమే
ఏం లేదు, తర్వాత చేద్దాం అంతే.
ఎందుకు డల్గున్నావు? ఏమేమి చెప్పు.
ఏమీ లేదే, తర్వాత చేద్దాం. డల్తడల్లే
నిజం చెప్పే, నిజం చెప్పు, ఎందుకు డల్గున్నావు?
ఏం లేదు, నార్మల్గానే, అలా ఏం లేదు,
అట్లా ఏం లేదు, నీ ముఖం ఎందుకో డల్గా ఉంది. లేకపోతే రీల్ చేద్దామంటే నువ్వు నువ్వే నాగే మనిషివి.
అలా ఏం లేదు, చేద్దాంలే, తర్వాత చేద్దాం, రేపు ఎల్లుండి అలా చేద్దాం.
చెప్పన్న ఏమైంది చెప్పు.
కొంచెం ప్రాబ్లం వల్ల
ఏం ప్రాబ్లం? నాకు తెలియని ప్రాబ్లమ్స్ ఏమున్నాయి అబ్బా మీకు? ఫస్ట్ డల్గా ఎందుకున్నావు చెప్పు
డల్గా ఏం లేనని చెప్పానా?
అన్న. నువ్వు చెప్పన్న ఎందుకు డల్గున్నావు చెప్పు.
కొంచెం అమౌంట్ అవసరమయ్యి కారు అమ్మేశాడమ్మా.
కారం అమ్మేసినావా? ఏంది?
అప్పుడు కూడా వద్దు వద్దు అన్నాడు, కానీ ఇంకా సిచ్యువేషన్ బట్టి.
అవునా, కారం అమ్మేసినావా? ఎందుకు? ఏమంతగానం అవసరం వచ్చింది నీకు?
ఏం లేదు, చిన్న ఇంటికాడ ఒక చిన్న ప్రాబ్లం ఉండుండే.
ఏం ప్రాబ్లం? గంత అసలు ఇది ఎట్లా అమ్మేసినావు రాజు? నాకు అర్థమైతలేదు.
ఎట్లా అమ్మేసావని కాదే, బేసిక్గా నార్మల్గా షూటింగ్ డబ్బులు వచ్చే ఉన్నాయి కానీ బట్ కాకపోతే అవి మహా అయితే ఇరవై వేలు ముప్పై వేలే ఉన్నాయి అవి. నాకు దగ్గర దగ్గర ఆరు లక్షలు ఏడు లక్షలు అవసరం ఉంటే ఇంక మన వాళ్ళు అడిగాను ఒకసారి ముగ్గురిని అడిగాను, కానీ సెట్ అవ్వలేదు అమౌంట్. ఇంక సెట్ అవ్వలేదని చెప్పి ఇది పెడితే లక్ష రూపాయల మించి ఎక్కువ రాదు, ఇంకేం పెట్టాలో తెలియక అట్లని కాదులే కానీ
మరి నన్ను అడగొచ్చు కదా. మరి నన్ను అడగలేదు, నాకు చెప్పలేదు, నీ పడి నువ్వు అమ్మేసినావు, వాళ్ళు అడుక్కున్నావు.
అట్లని కాదే, బేసిక్గా బంగారం పెడదాం లేదా ఇంట్లో వాళ్ళు అడుగుదామంటే ప్రాబ్లమే ఇంటి దగ్గర నుంచి వచ్చింది. అర్జెంట్ అవసరం సిక్స్ ల్యాక్స్ అని అంటే దేనికి దేనికి అని అంటే చెప్పారు పర్సనల్ ప్రాబ్లం ఇంక ఇంటి దగ్గర, ఇంకా అంత చిన్న ల్యాండ్ షేర్ విషయం అది తెలిసింది కదా, మా చెల్లెళ్ళని మా ఇంట్లో అత్తగారు వాళ్ళు
సరే, నీకు అంత ఎమర్జెన్సీ అయినప్పుడు కనీసం నా ఒక్కొక్క మాట అని చెప్పొచ్చు కదా రాజు.
అంత చెప్పేంత సీన్ ఉందా శ్రీకాంత్?
నిజం చెప్పన్నా,
నిజం చాలా ట్రై చేశాడు, ఫ్రెండ్స్ ఫోన్ చేశాడు, చాలా ట్రై చేసి కానీ తప్పని పరిస్థితుల్లో.
ఇక ఆ రోజు ఆ రోజు ఏమైంది ఆ రోజు అప్పుడు ఇంతకుముందు ఒకసారి మనకు అవసరం పడినప్పుడు ఎవరిని అడిగినా ఇచ్చారా?
ఏ రోజు ఇవ్వలే, కనీసం నాకైనా చెప్తావు కదా. అయినా నాకు ఎందుకో నమ్మబుద్ధి అయితే లేదు.
నమ్మబుద్ధి అవుతలేదా?
నిజమమ్మా,
అడ్వాన్స్ కూడా తీసుకున్నామే పిచ్చిదాన, ఇగో అడ్వాన్స్ కూడా తీసుకున్నాం.
లేదు లేదు.
ఇగో
అవునా?
నిజం నమ్మ.
ఒరే
అంటే మరి ఊరే అంటే ఏం చేయనే, అర్జెంట్ అవసరం ఇంటి దగ్గర చాలా అంటే చాలా, అంటే నేను వెళ్తే సాల్వ్ సాల్వ్ అవుతుంది కానీ షూటింగ్లు ఆపేసుకుని వెళ్ళలేక. నిజం డబ్బులా, ఏం ఫేక్ నోట్లు ఏం కాదు.
ఆ నిజంగా నేను నమ్మలేకపోతున్నా. నువ్వు అంత సడన్ గా అమ్మేసినావు అంటే అసలు ఎట్లా రాజు?
అమ్మేయడం అంటే అమ్మేయడం కాదే, ఇప్పుడు ఒక నాకు ఒక ఆరు లక్షలు ఏడు లక్షలు అవసరం ఉందన్న, వెహికల్ మీ దగ్గర పెట్టుకోండి, ఒకవేళ నేను డబ్బులు మీరు ఇచ్చిన టైంకి నేను ఒక వన్ మంత్ టైం పెట్టా, వన్ మంత్ టైం పెట్టాను, ఆ టైం వరకు ఇవ్వండి అన్న, లేకపోతే వెహికల్ తీసేసుకోండి అని చెప్పా.
ఆ, ఆ. అవునా?
ఇప్పుడు వన్ మంత్లో నేను సెవెన్ ల్యాక్స్ అడ్జస్ట్ చెయ్యాలి,
వన్ మంత్లో సెవెన్ ల్యాక్స్ అంతే.
అడ్జస్ట్ చెయ్యాలి, లేకపోతే
ఒకవేళ మనం ఇప్పుడు ఆ సెవెన్ ల్యాక్స్ వాళ్ళకి ఇచ్చినాం అనుకో, మనం మన కార్ మనకి ఇస్తారా?
ఉమ్. ఆ, ఈ వన్ మంత్ లోపు సెవెన్ ల్యాక్స్ మనం ఇస్తే మన కారు మనకి ఇస్తారు, లేదని అంటే
ఉమ్,
కారు వాళ్ళు ఇచ్చేసుకుంటారు. ఈ వన్ మంత్ లోపు ఏదో ఒకటి చెయ్యాలి. అసలు బేసిక్గా షోరూమ్కి వెళ్దామా అనుకున్నా, వాళ్ళు ఇంకా కారు తీసేసుకుంటారు, ఇంకంటే ఇంక మనం అమ్మేసినట్టే.
ఉమ్, ఉమ్.
కారు తీసేసుకుని మనకి ఆ వాల్యూ ఎంత కొంత అంటే ఎంత పన్నెండు లక్షలు పదమూడు లక్షలు కట్టిస్తారు. నా ఎందుకంటే ఫస్ట్ టైం తీసుకున్న కారు కదా, దట్.
ఆ, కాదే, నువ్వు ఎంత ఇష్టంతో తీసుకున్నావు, ఫస్ట్ ఫస్ట్ తీసుకున్న కారు అట్లా ఎట్లా వాళ్ళకి ఇచ్చేస్తావు డబ్బులు అవసరం ఉంటే?
నీకు విషయం చెప్పనా, చాలా అంటే చాలా నువ్వు నమ్మవు కానీ చాలా అంటే చాలా టైట్ సిచ్యువేషన్ ఇంట్లో.
మరి నాకు ఒక్క మాటను చెప్పాలి కదా రాజు.
ఒక్క మాట చెప్పాలి కదా అంటే ఆడపిల్ల నిన్నేం అడుగుతానే,
మన ఆడపిల్ల అయితే ఏంది, ఇప్పుడు నేను ఇచ్చేదాన్ని కదా ఐదు లక్షలు అట్లీస్ట్ సెట్ చేసేదాన్ని కదా నేను, నా దగ్గర ఉన్నాయి.
నీయే ఇల్లు కట్టుకునే డబ్బులేవి, ఆ ఇల్లు కట్టుకునే డబ్బులు నాకు ఇచ్చేసి ఇల్లు ఆపుతావా?
ఏం కాదు, నా ఇల్లు మెల్లమెల్ల కట్టుకుంటా తర్వాత. ఫస్ట్ అయితే నేను,
నువ్వు ఇలాంటి పిచ్చి పనులు చేస్తావని మేము ఆలోచించి ఆల్రెడీ మేము డిస్కస్ చేసాం కూడా.
నేను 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 అదే చెప్పాను.
నీకు చెప్దాం అనుకున్నాం, నీకు చెప్తే మళ్ళీ నువ్వు ఆ డబ్బులు ఎక్కడ తీసి ఇటు ఇచ్చి మళ్ళీ దాన్ని ఆపి ఎందుకు కరెక్ట్ కాదని చెప్పి ఇంకా ఉన్న ఒక్క కారుని ఏం చేసామంటే, అంటే అమ్మినట్టేం కాదు, అంటే తాకట్టు అంటారు చూసావా అట్లా పెట్టినట్టు. కాకపోతే నాకు అర్థం కాని విషయం ఏంటంటే ఈ వన్ మంత్ లోపు సెవెన్ ల్యాక్స్ ఎట్లా రెడీ చెయ్యాలా?
కానీ నీకు నిజంగా ఫస్ట్ టైం తీసుకున్నప్పుడు మస్తు హ్యాపీగా ఫీల్ అయినా నేనైతే. నువ్వు తీసుకున్నప్పుడు కారు నీకు కూడా ఫస్ట్ టైం తీసుకున్న సెంటిమెంట్ కదా, నువ్వు అంత ఈజీగా అట్లా ఇచ్చేసావు నేను అనుకోలేదు. ఒకవేళ మన డబ్బులు అడ్జస్ట్ కాలేదు అనుకో, నువ్వు ఆలోచించిన అసలు కొంచెమైనా, అయ్యో నేను అంత పెట్టి కారు ఫస్ట్ టైం తీసుకున్నా నేను, ఆ, వేరే వాళ్ళ సొంతం అయితే ఎట్లుంటుంది?
నీకు విషయం చెప్పనా, ప్రాబ్లమ్స్ అనేవి చెప్పిరావు, ఆ టయానికి మనం దగ్గర ఉంటే ఓకే.
ఉమ్.
ఇప్పుడు మ్యాక్స్ లక్ష రెండు లక్షలు లేకపోతే ఒక యాభై వేలు అరవై వేలు అయితే నేను అసలు ముందే వెనక ఆలోచించను కూడా తెలుసా. నేను టక్మని ఎవరో ఒకరు ఇప్పుడు సడన్గా ఒక సిక్స్ ల్యాక్స్ సెవెన్ ల్యాక్స్ ఇట్లా కావాలన్నా అర్జెంట్ అంటే ఎవరు మాత్రం ఇవ్వగలుగుతారు చెప్పు.
ఎవ్వరు ఇయ్యరు, నాకంటే ఎక్కువ నువ్వే బాధపడ్డావు.
బేసిక్గా బాధపడుతున్నాను, కాకపోతే ఎట్లా బాధపడుతున్నానంటే అంటే నేను చాలామందికి చాలా హెల్ప్ చేశాను, అంటే చెప్పుకోవద్దు కానీ చాలామంది అడిగిన వెంటనే నేను అమౌంట్ ఇచ్చాను.
తెలుసు, చాలా మందికి హెల్ప్ చేసినావు నువ్వు. అడగ ఏ ఇట్లా నాకు ఈ పరిస్థితి అంటే నువ్వు వెంటనే నువ్వు ఆలోచించకుండా నువ్వు అమౌంట్ వేసిన రోజులు ఉన్నాయి.
కానీ వాళ్ళే ఇప్పుడు లేవనేసరికి నాకు అది బాధ అనిపించింది. అరే నీ అమ్మ.
ఇక అన్ అందరూ ఒకటే లెక్క ఉండరు కదా రాజు. అందుకే మన అనేటోళ్ళు దేవుడు మనకి ఇచ్చిండు.
ఆ,
అలాంటప్పుడు అడగాలి.
అంతే, అందుకే అందరూ మనలా ఉండరని తెలిసే ఇంకెవరిని అడగలేక కార్ అనేది నిన్నుగా అది ఏ రోజు పిచ్చిదా.
ఓహో! నన్ను
నేను నా మా పాయింట్ ఏంటంటే ఆల్రెడీ నువ్వు ఇల్లు కడుతున్నావు, నీకు సరిపోతాయా సరిపోవా డబ్బులు అనేది నాకు చిన్న డౌట్.
ఓకే.
ఇంకొకటి వచ్చేసి ఇప్పుడు నిన్ను అడుగుతా, నువ్వు ఆ ఇంటి డబ్బులు నాకు ఇచ్చేస్తావు, ఇల్లు ఆగిపోతుంది. ఊర్లో ఎట్లా మాట్లాడుకుంటారు, ఓ లింగ్ లింగ్ అని స్టార్ట్ చేశారమ్మా అయిపోయింది, పైన ఏముండదు సోకులకు తప్ప అని మళ్ళీ మీరు. సో నా వల్ల నువ్వు ఇబ్బంది పడొద్దని చెప్పేసి ఇంకా సరే ఇప్పుడు నేను కారులోనే తిరిగాము ఇది పుట్టప్పటి నుంచి, బైక్ ఉంది కదా.
అరే! ఆ! బైక్ ఉంది. కార్ నువ్వు కొనుక్కున్నావు కదా ఇష్టంతోని.
మరి
ఫస్ట్ టైం తీసుకున్న ఎవరికైనా సెంటిమెంట్ ఉంటది.
నీకు విషయం చెప్పనా, ప్రాణానికి ప్రాణంగా ఇష్టమైన వాళ్ళని ప్రేమిస్తాం. కొంతమంది అమ్మ నాన్న కానీ మన ప్రాణానికి ప్రాణంగా ఇష్టంగా చూసుకుంటాం. అలాంటిది వాళ్ళే దూరం అయిపోయినప్పుడు మనం ఒంటరిగా బతకట్లే.
మన విషయాల్లో ఎప్పుడు అట్లా నా తీసుకోలేము, అట్లా జరిగితే. వస్తువు కూడా మనకు అలాంటిదే తెలుసా?
అలాంటిదే కానీ ప్రజెంట్
అలాంటిదైనా ఆ వస్తువు పెట్టి డబ్బులు తీసుకొస్తుంటే ఆ ముఖం చూడలేకపోయా.
అదే నాకు ఇప్పుడు మీరు చెప్తుంటేనే నాకు అర్థమవుతుంది సిచ్యువేషన్ డల్గా ఉందంటేనే.
నాకే చాలా బాధేసింది. నాకేం చెప్పలేదు అసలు, నీకు చెప్పొద్దు అన్నాడు.
ఇంక వదిలే. నేను ఒకటి ఒక్కటే నమ్ముతాను నేను. నేను ఏం నమ్ముతానంటే మనం టైంకి ఇచ్చినప్పుడు వాళ్ళు ఇచ్చే, మనం ఎమర్జెన్సీలో వేరే వాళ్ళకి ఇస్తాం, వాళ్ళు మనకి ఇచ్చారా లేదా మన మన పని ఉన్నప్పుడు ఇప్పుడు వాళ్ళ దగ్గర ఉన్నాయా లేదా అని కూడా మనం ఆలోచించాలి. సడన్గా ఆరు లక్షలు ఏడు లక్షలు అంటే ఎవరు కూడా నాకు తెలిసి నన్ను అడిగినా సరే నేను ఇవ్వలేనేమో అంత అమౌంట్. నేను అయితే లక్ష యాభై వేలు అరవై వేలు అట్లా ఇచ్చాను తప్ప నేను అంతంత అమౌంట్ అయితే ఇవ్వలేదు. బట్ కాకపోతే మన టైం అంతే, టైము బ్యాడ్ అనుకోవాలి, ఇంకా అలా నడుస్తుంది అనుకోవాలి. వన్ మంతే, వన్ మంత్ లోపు నేను ఇస్తే మన కారు వస్తుంది, లేదంటే కారు రాదు. ఇంకంతే, అంతకుమించి ఇంకేం లేదు అంతే. దాని గురించి నువ్వు ఎక్కువ ఫీల్ అవ్వకు, ఎక్కువ ఇది చేయకు.
అదే నాకు ఈ మధ్య ఒక వారం రోజుల నుంచి కార్లు అంటే మన షోరూమ్కి వచ్చి సర్వీస్ కానీ నేను అనుకున్న తప్పితే నేను ఇంత అనుకోలేదు నేను.
చెప్పొద్దు అన్నాడు. యాక్చువల్లీ నేను చెప్పేద్దాం అనుకున్నా.
సరే ఇప్పుడు వన్ మంత్లో మనం ఎంత ఇవ్వాలి వాళ్ళకి?
సెవెన్ ల్యాక్స్ తీసుకున్నాం కదా, ఇంట్రెస్ట్ కలిపి వాళ్ళ ఇంట్రెస్ట్ ఎంత
ఇంట్రెస్ట్ కూడానా?
ఇంట్రెస్ట్ ఇవ్వాలి వన్ మంత్.
మరి ఇంట్రెస్ట్ లేకుండా చేతి సాయానికి ఇస్తారనుకుంటే ఏంది?
ఇప్పుడు ఎంత ఇంట్రెస్ట్ కలిపి?
ఏం బయట ఇంట్రెస్ట్ లేదు నీకు తెలియదు, షాక్ అయితే గుండె అల్లిపోద్ది నీకు.
చాలా ఇంట్రెస్ట్ ఎక్కువ తీసుకున్నాడు వద్దు అంటే.
ఐదు రూపాయలు, ఐదు రూపాయలు ఇంట్రెస్ట్కి ఇవ్వాలి.
ఏమో అవన్నీ. సరే ఒక పని చేద్దాం.
ఉమ్,
నేను ఆ, నా దగ్గర ఉన్నాయి కాబట్టి ఇల్లు పని నేను కొన్ని రోజులు నేను హోల్డ్లో పెడతా. నా దగ్గర ఉన్న ఐదు లక్షలు పెట్టి ఇప్పుడైతే మన కారు మనం తెచ్చుకుందాం. ఇంట్రెస్ట్ ఏమంటే తర్వాత చూసుకుందాం. ఒక్క నిమిషం, నువ్వు నువ్వు ఇట్లనే అంటావు నాకు తెలుసు, కొంచెం నా మాట విను.
ఉమ్.
నువ్వు ఇంత డబ్బులు పెట్టుకొని కొనుక్కున్న కారు సెంటిమెంట్ ఫస్ట్ టైం కొనుక్కున్నావు. అలాంటిది కార్ని నువ్వు ఇట్లా వదిలేసుకోవడం నాకు నచ్చట్లేదు. వన్ మంత్లో అరేంజ్ కాకపోతే మళ్ళీ ఇంట్రెస్ట్ కూడా ఎక్కువ అవుతుంది. విను, ఇంట్రెస్ట్ ఎక్కువ అవుతుంది. అప్పుడు ఏం చేస్తావు? డబ్బులు ఏడికెళ్ళి తెస్తావు? సో ఇప్పుడు నా దగ్గర ఉన్నాయి కదా, ఇల్లు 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 ఎలాగో నాకు సెంటరింగ్ చెక్క తీయడం వచ్చేసి ఇంకొక పదిహేను రోజులు ఏం పడుతుంది, ఓకేనా? చెక్క అది స్లాబ్ అయితే అయింది కదా. సో తర్వాత మెల్లమెల్లగా నేను వర్క్ అనేది చేపించుకుంటా ఇంటికి. ఇంకా మాట్లాడుతుంది వైరింగ్ మస్తు కథ నాకు. సో మెల్లమెల్ల చేసుకుంటా, ఓకేనా? నువ్వు ఏదైతే ఉన్నదో ఇంట్రెస్ట్ మెల్లగా కట్టుకోవచ్చానికి ఎక్కువ అయిపోద్ది మళ్ళీ లేట్ చేస్తే. ఐదు లక్షలు నా దాంట్లోకి వెళ్ళి నువ్వు ఇచ్చేసావు, ఓకేనా? నేను సెట్ చేస్తా.
నీకు ఒక విషయం నీకు ఒక విషయం చెప్తున్నా చూడు. ఈ వన్ మంత్ నేను ట్రై చేస్తా ఏదో ఒక షూటింగ్ వాళ్ళని అడుగు, ఎవరిని విని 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 ఫస్ట్ విని, ఎవరో ఒకరిని అడుగుతాను, అడ్జస్ట్మెంట్ చేస్తాను, వెళ్ళి ఆ అమౌంట్ అది కట్టేసి నేను కారు తెచ్చుకుంటా. ఇంకోటి ఏంటంటే నువ్వు ఇల్లు కట్టే డబ్బులు ఆ డబ్బులు ఇటు పెట్టి ఇల్లు నాపడం నాకు ఇష్టం లేదు. విను విను ఇల్లు విను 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 ఫస్ట్ విను ఫస్ట్ విను నువ్వు ఇల్లు కట్టే అమౌంట్ ఆపడం నాకు ఇష్టం లేదు, ఓకేనా?
ఏ కాదు, నేనే కదా.
సో నేను ఏం చెప్తున్నాను అంటే ఆ నీ అమౌంట్ అలాగే ఉంచి ఇంటి వరకు జరగని, చెక్క తీసినా సరే ఇప్పుడు నువ్వు మేస్త్రికి వాటికి వీటికి అడ్వాన్స్లు ఇవ్వాలి కదా. అవి విను విను ఫస్ట్ విను ఫస్ట్ మెల్లగా ఇవ్వద్దు ఏమొద్దు, ఈ వన్ మంత్ చూద్దాము, వేరే దుక్కుని వేరే వాళ్ళని అడ్జస్ట్ అడ్జస్ట్ అడుగుతాను చేయమని, ఇస్తే వాళ్ళకి ఇచ్చేద్దాం, లేదనుకో అప్పుడు చూద్దాం ఏంటని.
ఇద్దాం, మెల్లగా ఇద్దాం, నువ్వు ఇట్లనే అంటావు. నువ్వు ఎందుకు అంత ఇబ్బంది పడతావు? వాళ్ళ వీళ్ళని అడుక్కొని నాకేమైనా అవసరం అయితే అప్పుడు అడుక్కుందాం, ఓకేనా? ఇప్పుడు నువ్వు ఏం వద్దు, వాళ్ళకి ఇలా అడిగినా మంచిగా ఇయ్యరు, నువ్వు ఇయ్యరు రాజు.
ఏ నాకు ఇష్టం లేదు ఆసియా, నాకు నాకు వద్దాం. నేను ఇగో ఏ
నీ నువ్వు అట్లనే అంటావు. అన్న శ్రీకాంత్ నన్ను ఫోన్ చేయి, ఎవరైతే ఎవరి దగ్గర అయితే కారు పెట్టినా ఫోన్ చేయి, ఫోన్ చేయి, ఫోన్ చేయ.
నీకేమన్నా మెంటలా వద్దని చెప్తున్నాను కదా,
ఏ నీకు పిచ్చా, ఇంట్రెస్ట్ పెరుగుతుంది మళ్ళీ లేట్ చేసే కొద్దీ.
ఇద్దామే ఈ మంత్ అవని, ఏ ఈ మంత్ ఏదోటి ఎవరినో ఒకరిని అడుగుతా, ఏదోటి అడ్జస్ట్ చేస్తాను నేను
ఎక్కడి నుంచి తీసుకొస్తావు డబ్బులు? ఏం అవసరం అన్న నువ్వు ఫోన్ చేయన్న, ఏం అవసరం అయినట్టునే అంటాడు. చెయ్యి, వద్దులే చెయ్యి.
నేను అడ్జస్ట్ చేస్తానే.
ఏడికెళ్ళి తెస్తావు నువ్వు? చెప్తే అర్థం కాదా? చెప్పకుండా నీ దేడి దిమాగ్ పనులు చేసినావు. అంత అవసరం అయితే నాకు ఒక మాట చెప్పాలి, వాళ్ళకి చెప్పినావు. నేను బయట దానేమన్నా? నా గురించి నా మెల్లగా ఎలాగో నువ్వు ఆలోచించడం మంచిదే, నా ఇంటి పని ఆగిపోద్దని, కానీ మెల్లగా కట్టుకుంటా ఏమవుతుంది? ఏ పొద్దు చిన్నప్పటి నుంచి బంగ్లాలో పెరగలే కదా నేను. అన్న ఫోన్ చేయన్న, అలా ఫోన్ చేయి.
ఫోన్ కాదు ఆశ, నా మాట విని.
ఏ ముయ్యి, అర్థమవుతుందా?
నాకు ఇప్పుడు కార్ అంత నీడ్ కాదే.
నీడు గురించి కాదు, బయట వాళ్ళు ఆలీలు అనుకుంటే నీ గురించి నాకు దీని గురించి మాట్లాడితే నాకు మంచిగా అనిపించదు.
నా గురించి ఏం మాట్లాడుకుంటారు?
ఆలీలు అనుకుంటారు రాదు రాదు ఇక వద్దు నాకు అది, నేను తక్కువ చేసి మాట్లాడితే నాకు నచ్చది అన్న.
నన్ను తక్కువ చేసి అనుకునే వాళ్ళు ఎలా అయినా అనుకుంటారు, దానికి ఏముంది? నా మాట విను ఆశ ప్లీజ్,
ఏ చాలు ఇప్పటిదాకా చేసిన కాడికి, ఓకేనా? ఎవరికి చెప్పకుండా చేసి. అన్న ఫోన్ చేయన్న, ఫోన్ చేయి, ఫోన్ చేయన్న. నువ్వు ఏంది నీకు చెప్తే అర్థం కాదా? ఎన్నిసార్లు చెప్పాలి నీకు?
చెప్తే అర్థం కాదని
హలో అన్నా, అదమ్మా కార్ ఇచ్చింది నౌకర్ అన్న, డబ్బులు అడ్జస్ట్ అయినాయి అన్న, thank you రమ్మంటున్నారమ్మా తీసుకో.
సరే ఇగో ఆయన డబ్బులు ఇస్తే కారిస్తా అన్నాడు కాబట్టి నేను ఇప్పుడు హాస్టల్కి పోయి నేను బ్యాంకు తీసుకొని వస్తా, డబ్బులు ఐదు లక్షలు డ్రా చేసి ఆయనకి ఇచ్చేద్దాం, ఓకేనా?
అది కాదే నేను చెప్
ఏ కాదు నువ్వు చెప్పింది నేను అంతే అర్థమైంది. ఇప్పుడు దాకా చేసినాక చాలు. నువ్వు ఇప్పుడు నువ్వు ఎంత బాధపడుతున్నావు నాకు తెలుసు. నువ్వు ముయ్యిగా చాలు, లోపల పెట్టుకొని పైకి మంచిగా నవ్వుకుంటుండు అని నటించకు అన్న. సరే నేను పోయి తీసుకొని వస్తా, సరేనా?
కాదు ఓయ్
మాస్క్ ఏదైనా
అది మీదే మీద
సరే నేను పోతున్నా, సరేనా?
కాదే
ఏ ఆగు, మళ్ళీ ఆయన మాట ఇట్లా మారవాడు కదా అన్న.
మళ్ళీ
ఫస్ట్ కాదు ఇట్రా, ఫస్ట్ నువ్వు ఇట్రా డోర్ వేసి ఇట్రా, నువ్వు డోర్ వేసి ఇట్రా,
ఏది ఆగు, ఏ నువ్వు ఇట్లనే అంటావు రాజు.
రమ్మరా.
డోర్ వేసి ఇట్రా.
లేదు లేదు నువ్వు ఇట్లనే అంటావు, నేను పోయి వస్తా,
నువ్వు పోదు కానీ కానీ ఏం బుక్ చేస్తున్నావు?
నేను బుక్ చేసుకుంటా. నువ్వు ఉంటే ఇట్లనే మళ్ళీ మారుస్తాను.
ఏ బుక్. నేనేం మార్చను కదా, కానీ నా మాట విను. నీ ఇల్లు ఆగి బట్టి ఊర్లో వాళ్ళు ఏమన్నా అంటే ఏంటి?
నా ఇల్లు నేను చిన్నప్పటి నుంచి బంగ్లాలు ఏం తిరగలే కదా నేను.
కాదే, కట్టి కట్టి ఇల్లు ఆగితే ఇంట్లో వాళ్ళు ఎట్లా ఫీల్ అవుతారు?
ఏం కదా, అప్పటి వరకు చూసుకుందాం. నువ్వు ఉన్నావు కదా, అప్పటి వరకు మెల్లగా కట్టొచ్చు మనం.
నేనున్నానా నీకు అప్పుడు నేను అడ్జస్ట్ చేయకపోతే?
నువ్వు చేస్తావు, ఎందుకు చేయవు? పిచ్చిలేసి
నేను అడ్జస్ట్ చేస్తానని నీకెళ్ళి తెలుసు. ఒకవేళ నేను మాట మార్చేస్తే
నువ్వు మార్చవు. నువ్వు ఎవరెవరికో సాయం చేసినావు, అట్లాంటిది నాకెందుకు చేతులు ఎత్తేస్తావు చెప్పు?
ఏమో, నేను ఎత్తేస్తానేమో ఆ టైం వరకు.
ఏం ఎత్తయ్యవు, నటించకు. నువ్వు ఎత్తేయవు చాలా నీటి.
ఏడికి
దేనికి నవ్వుతున్నావు చెప్పు?
ఆ డబ్బులు ఆగిపోతే ఇల్లు ఆగిపోద్దని నాకు నాకు అనిపిస్తుంది.
ఇల్లు ఏం ఆగిపోదు, నువ్వు ఉన్నావు నేనున్నా, ఓకేనా? మెల్ల మెల్లగానే కడదాం.
నా మీద ఎందుకు నమ్మకం అని.
నిన్ను నేను ఎప్పటి నుంచో చూస్తున్నా, నేను నాలుగైదు సంవత్సరాల నుంచి చూస్తున్నా. అట్లాంటిది నీ మీద నాకు నమ్మకం లేదా?
అది దేనికి అంత నమ్మకం ఎందుకు అంటున్నా?
దేనికనంటే
నమ్మకం ఎందుకు? నేను ఆ టైంకి మరి డబ్బులు ఇవ్వను, మరి నీ ఇష్టం, ఇవ్వను.
నువ్వు ఇస్తావు, ఇవ్వకపోయినా పర్లేదు.
మరి ఇల్లు
ఇల్లు ఉండని చేస్తా, నువ్వు ఉంటే నాకు చాలు, నాకు చాలు.
నేనుంటే మనసున మనసు ఉంటలేదు, మాటలు మాట ఆటలేదు. అటు చూడు,
ప్రాంక్ ఇది.
ప్రాంక్ కాదు అసలు, నువ్వేంటా అని తెలుసుకున్నావు. నేను అటు ఆ బొమ్మల మధ్యలో చూడు.
అమ్మ తోడు
నువ్వు వెళ్ళకు, నువ్వు వెళ్ళకు, నువ్వు వెళ్ళకు. శ్రీకాంత్ ఆ కెమెరా తీసుకుంటారా?
మంచి మనసు ఉందని దొరకవు.
మా మీద పెట్టు కెమెరా, నువ్వు తీసి అట్లాగే తీసుకున్నావు. బట్ అంటే నువ్వు ఎట్లా రియాక్ట్ అవుతావు ఏంటి అంటే, బేసిక్గా నేనేమనుకున్నానంటే ఎందుకు అమ్మావు ఏంటి ఎవరినన్నా అడుగుతాను ట్రై చేద్దాం ఎట్లా అంటావేమో అనుకున్నాను. కాకపోతే నేను ఎక్స్పెక్ట్ చేయలే నువ్వు ఇల్లు ఆపుకుని మరి ఆ డబ్బులు నాకు ఇస్తావు, నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. బట్ నువ్వు ఇల్లు ఆపుకుని మరీ ఆ డబ్బులు నాకు ఇస్తావు ఇస్తావు అని అంటే ఓకేనా, అదేం ప్రాంక్ కాదు. బట్ నువ్వు ఎట్లా రియాక్ట్ అవుతావు ఏంది అనేది అంతే. కారేం అమ్మలేదు, గుర్తుపెట్టుకో.
అమ్మలే కదా.
ఏ ఛీ, గుర్తుపెట్టుకో, ఎప్పుడైనా సరే నా జీవితంలో ఏదన్నా ఫస్ట్ కష్టం వచ్చిందంటే అది నీకు చెప్తా, నీకు చెప్పకుండా అయితే ఏం చేయను, ఓకేనా? జస్ట్ ప్రాంక్ అనుకో, నువ్వు ఏదన్నా అనుకో. సో ఫ్రెండ్స్, ఇది ఈరోజు వీడియో అయితే మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. అబ్బా బాయ్ ఫ్రెండ్స్, bye.
ఇంకోసారి ప్రాంక్ చేస్తావా? Bye friends.